చూడు, రేవంత్ పక్కనే మానవ బాంబులు, ఖమ్మం నల్గొండ మానవ బాంబులు ఖతం చేస్తాయి. సీఎంను హెచ్చరించిన కేటీఆర్, రేవంత్ ముఖ్యమంత్రి అవడం మన దౌర్భాగ్యం, కేసీఆర్ను తిట్టడం అవివేకమన్న హరీష్, సీతక్కను మోసం చేసిన రేవంత్, చురకలంటించిన ఎమ్మెల్సీ కవిత. పార్లమెంట్ ఎన్నికలు సమీపించే కొద్దీ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మహబూబ్ నగర్ ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులను అవుతాం, నా కొడకల్లారా ఒక్కొక్కరిని పక్కన పెట్టి తొక్కి పేగులు బయటకు తీస్తే మెడలో వేసుకొని ఊరేగుతాం. ఊరేగు ఎవడద్దన్నా నేను? ఎవరు మెడల పేగులు ఎవరు వేసుకొని తిరుగుతారు? రాక్షసులు, జంతువులు, మనుషులు అయితే వేసుకోరు. నేను బహుశా ఏడ చూడలే, ఏమన్నా పేగులు మెడలకి వేసి ఏమన్నా కనబడితే నాకు చెప్పు, నేను కెమెరా పట్టుకొని వస్తా. ఇక అంటూ ఆయన ఉపయోగించిన భాష రౌడీ భాష అంటూ నెట్టిట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ చేసింది. ముఖ్యమంత్రి మాటలను ఖండించిన గులాబీ పార్టీ నేతలు అసహనంతో, భయంతో ఆయన మాట్లాడుతున్నారు అని విమర్శించారు. పదవికి హోదాకు తగ్గట్టుగా రేవంత్ వ్యవహరించడం లేదన్నారు. ఎవరో ఆయన్ను ఖతం చేయాల్సిన పని లేదని, సొంత పార్టీ నేతల్ని ఆయన టార్గెట్ చేస్తారని చెప్తున్న పరిస్థితి కనబడతాను. కేటీఆర్, హరీష్ రావు, కవిత ఒకటే మాట చెప్తున్నారు. ఏంది అంటే, రేవంత్ రెడ్డి నీ పార్టీని నువ్వు 5 ఏళ్ల పాటు ఉండాలని కోరుకునడం వాళ్ళు ఎట్లా కోరుకుంటారో, నేనైతే 10 ఏళ్ల పాటు ఉండాలని కోరుకుంటున్నా. కానీ నీ పార్టీని నువ్వే ఖతం చేసుకో. నువ్వు భారతీయ జనతా పార్టీ పోతావట, నీ పార్టీకి సంబంధించి నీ యొక్క ఉన్నారు కదా పూర్తి స్థాయిలో నీ సన్నిహితులు, నీ వాళ్ళు, నీ కుటుంబ సభ్యులే నిన్ను ఖతం చేయనీకే సిద్ధం పడ్డారట, నీ పీఠం మీదకి గుంజనీకి పడతారట. ఇక గదే జరుగుతున్నది అని మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలు వేరే. తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేయడానికి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అంటే చాలా చోట్ల కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే పరిపాలన బెటరు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఎప్పుడో కూడా ఫిక్స్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి తోడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా